జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. Sri Ramya Tirumala యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఈ ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా ఈ ఛానల్ని షేర్ చేయవలసిందిగా తెలియజేస్తూ ఈరోజు మరొక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఒక ఊరిలో సోమయ్య అనేటటువంటి ఒక రైతు నివసిస్తూ ఉండేవాడు. ఆ రైతుకి పొలంతో పాటు గొర్రెల మంద కూడా ఉంది. ఒకరోజు కూలీలతో పొలంలో పని చేయించడం కోసం బయలుదేరుతూ గొర్రెల మందను కూడా తీసుకొని వెళ్తూ వాటిని చూడటానికి తన కొడుకును కూడా తీసుకొని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ కొడుక్కి ఆ గొర్రెల మందని అప్పచెప్పి, నాయనా జాగ్రత్తగా గొర్రెల మందను చూస్తూ ఉండు, కాపలా కాస్తూ ఉండు, ఇక్కడ చుట్టుపక్కల పులి తిరుగుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పి జాగ్రత్తలు చెప్పి తను పొలంలో పనిచేయడానికి వెళ్తాడు. సరే, కొంతసేపు అయిన తర్వాత ఆ కుర్రాడు కొంచెం ఆకతాయితనం కలవాడు. అందువల్ల సరదాగా చేద్దామని చెప్పి నాన్నా పులొచ్చింది, నాన్నా పులొచ్చింది అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అరవంగానే ఆ సోమయ్య కూలీలందరితో కలిసి ఆ పులిని తరిమి కొట్టగానే పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చిన తర్వాత ఆ కుర్రాడు అంటాడు, నాన్న పులి లేదు ఏమీ లేదు, నేను సరదాగా చెప్పాను అని చెప్పి అంటాడనమాట. సరే, ఇంకోసారి అలా చేయకని చెప్పి తండ్రి మళ్ళీ పొలంలోకి పనికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ అలాగే అరుస్తాడు, నాన్నా పులొచ్చింది, నాన్నా పులొచ్చింది అని అరుస్తాడు. మళ్ళీ ఆ తండ్రి కూలీలందరితో కలిసి మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తే ఈసారి కూడా నాన్న పులి ఏం లేదు, నేను ఊరికే హాస్యానికి అన్నాను అని చెప్పి చెప్తాడనమాట. తండ్రి మందలిస్తాడు, రే నాయనా అలా చెప్పకూడదు, తప్పు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి మళ్ళీ జాగ్రత్తలు చెప్పి మళ్ళీ పొలంలోకి పనికి వెళ్ళిపోతాడు. మళ్ళీ మూడోసారి కూడా కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ నిజంగానే ఈసారి ఆ పులి వస్తుంది. అప్పుడు నిజంగానే భయపడి వీడు నాన్నా పులి వచ్చింది, నాన్నా పులి వచ్చింది అని అరుస్తాడు. అయితే ఈసారి వాళ్ళందరూ విని కూడా వీడంతా హాస్యానికి అంటున్నాడు, పులి ఏం వచ్చి ఉండదులే అని చెప్పి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఈలోపు ఆ పులి వచ్చి గొర్రెల మందలో నుంచి ఒక గొర్రెని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు అతను భయపడతాడు. కుర్రాడు భయపడి నాన్న దగ్గరికి వస్తాడు. వచ్చి నాన్న ఇలా పులి వచ్చింది, ఇలా ఇలా జరిగింది అని చెప్పి చెప్తాడనమాట. అందుకేరా నాయన, హాస్యానికి కూడా అబద్ధం ఆడకూడదు నాయన, ఎటువంటి విపత్తు వస్తుందో తెలియదు కాబట్టి హాస్యానికి కూడా మనం అబద్ధాలు ఆడరాదు అని చెప్పి ఆ తండ్రి ఆ కుర్రాడికి చెప్తాడనమాట. ఈ కథలో నీతి ఏంటంటే, మనం సరదాగా కూడా ఎవరితో కూడా ఎటువంటి అబద్ధాన్ని మనం చెప్పకూడదు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. హాస్యాన్ని హాస్యంగానే మనం చేయాలి తప్పితే అబద్ధాన్ని హాస్యం చేయకూడదు అని చెప్పి ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తుంది. జై శ్రీమన్నారాయణ.